The federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కర్నూలు బెంచ్ ఏర్పాటు ఎప్పుడు? కర్నూలు బెంచ్ ఏర్పాటు సాధ్యమేనా? ఎప్పటికి జరుగుతుంది? అసలు ప్రభుత్వం ఒక మాట, AP High Court మరొక మాట ఎందుకు మాట్లాడుతున్నాయి? ఇట్లా అనేక రకాల అంశాల చుట్టూ ఇప్పుడు చర్చ సాగుతుంది. వాస్తవానికి రాష్ట్ర విభజన కాలంలోనే కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలి అనేటువంటి డిమాండ్ ముందుకొచ్చింది. దీనికి అనేక పక్షాలు మద్దతు తెలిపాయి. నేరుగా ప్రస్తుతం అధికార భాగస్వామ్య పక్షంగా ఉన్నటువంటి బీజేపీ తన మేనిఫెస్టోలో కూడా పెట్టింది. కానీ అవేమీ నెరవేరలా. పదేళ్ల తర్వాత ఇప్పుడు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ ప్రభుత్వ నిర్ణయం చెల్లుబాటు కాదు అంటూ ఏపీ హైకోర్టులో పిల్లు దాఖలైంది. దీని మీద పిల్లుకు సంబంధించినటువంటి విచారణ చేస్తూ AP High Court కీలకమైనటువంటి వ్యాఖ్యానాలు చేసింది. ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రకటనకు మాకు సంబంధం లేదు, కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు మీద అవసరమా కాదా, ఎంతవరకు అవసరం, ఏ రీతిలో అవకాశం ఉంది, ఇలాంటి అనేక అంశాలని పరిశీలించడానికి ఒక కమిటీ వేశాము. కమిటీ రిపోర్టు రావాల్సి ఉంది. కమిటీ రిపోర్టు వచ్చిన తర్వాత సాధ్యాసాధ్యాల మీద చర్చించి ఆ తర్వాత మాత్రమే నిర్ణయం ఉంటుంది అంటూ AP High Court తేల్చేసింది. ప్రభుత్వం ఇప్పటికే హైకోర్టు ఏర్పాటు చేయడానికి తగ్గట్టుగా భవనాలు సిద్ధమయ్యాయి. ప్రస్తుతం కర్నూలులో ఏపీ ఈఆర్సీ కార్యాలయంగా ఉన్నటువంటి భవనాన్ని హైకోర్టు కోసం కేటాయించాము అని చెబుతోంది. అంటే కర్నూలులో హైకోర్టు ఏర్పాటుకి సంబంధించి నిర్ణయం తీసుకుని, ఎక్కడ ఏర్పాటు చేయాలనే నిర్ణయం తీసుకుని, భవనాలని కూడా ఖరారు చేసేసి అక్కడే హైకోర్టు ఉంటుంది అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంటే, హైకోర్టులో మాత్రం అందుకు భిన్నమైనటువంటి వ్యాఖ్యానం వచ్చింది. అసలు కర్నూలులో హైకోర్టు ఏర్పాటు సాధ్యమా కాదా అన్న దాని మీద మేము ఇంకా పూర్తిగా పరిశీలించాల్సి ఉంది, దానికి వేసినటువంటి కమిటీ రిపోర్టు రావాల్సి ఉంది అని AP High Court చెబుతోంది. దీంతో అసలు కర్నూలు బెంచ్ ఏర్పాటు మీద అనేక అనేక రకాల ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. అసలు ఇది అవుతుందా లేదా అనేటువంటి అనుమానం అనేక మంది రాయలసీమ వాదుల నుంచి వస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తాం, విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ క్యాపిటల్ పెడతాం, అమరావతిలో మాత్రం కేవలం లెజిస్లేటివ్ క్యాపిటల్గానే ఉంచుతాం అంటూ మూడు రాజధానుల పేరుతో చాలా చాలా హంగామా చేయడం అప్పట్లో ఐదేళ్ల పాటు కాలయాపనకి కారణమైంది. ఏది జరగకుండా ఎటు కాకుండా న్యాయపరమైనటువంటి విభేదాల కారణంగా ఆ ప్రక్రియ నిలిచిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామన్నాం, దానికి తగ్గట్టుగా భవనాలు సిద్ధమైపోయాయని ప్రకటన చేయడంతో చాలామందిలో ఆసక్తి రేకెత్తించింది. నిజంగానే కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు వేగంగా ప్రక్రియ సాగుతోంది అనేటువంటి అభిప్రాయం చాలామందిలో వినిపించింది. కానీ హైకోర్టు చేసినటువంటి కామెంట్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ సందిగ్ధత కనిపిస్తోంది. అసలు ఏర్పాటు అవుతుందా ఏర్పాటు సాధ్యమేనా? ఏర్పాటుకి న్యాయపరమైనటువంటి అడ్డంకులు ఏమన్నా ఉంటాయా? ఇట్లాంటి అనేక అనేక రకాల సమస్యలు అయితే వినిపిస్తున్నాయి. ఏమైనప్పటికీ కూడా రాజకీయంగా బీజేపీ కూడా కర్నూలులో హైకోర్టుకి అంగీకారం తెలపడం, గతంలోనే మేనిఫెస్టోలో పెట్టుండడం, దాంతోపాటుగా తెలుగుదేశం అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా గతంలో కర్నూలుకి న్యాయపరమైనటువంటి కార్యాలయాల తరలింపు విషయంలో సానుకూలంగా స్పందించడం, ఇలాంటి అనేక సానుకూలతలు ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో రాజకీయపరమైనటువంటి అనుకూల వాతావరణంలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకి అడ్డంకులు ఉండకపోవచ్చు అంటూ కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే నిజంగానే అడ్డంకులు లేకుండా సజావుగా బెంచ్ ఏర్పాటు అవుతుందా, లేకుంటే మధ్యలో ఏమైనా కొర్రీలు వేస్తారా? చూద్దాం మరి ఏం జరుగుతుందో.